Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన video వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మీ గురించి మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, తన నెక్స్ట్ యాక్షన్స్ ఏంటి అండ్ యూనివర్స్ గైడెన్స్ తీసుకుందాం, ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజెస్ కూడా తీసుకోండి, ఓకే? ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. Thank you so much for watching. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి, ఓకే? సో మీరు ఎవరికోసం అయితే వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకొని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి, okay? So please give the reading for my collective. What are my collective partner's current feelings? Page of Cups. Okay, interesting. And Death. Okay. <clears throat> So ఈ పర్సన్ ఖచ్చితంగా మీతో ఒక కైండ్ ఆఫ్ న్యూ బిగినింగ్ కోసం ఆలోచిస్తున్నారు. కొంతమందికి అయితే ఈ పర్సన్ మీకు అపాలజీ చెప్పి మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలి అనుకుంటున్నారు. Because ఇక్కడ ఏదైతే మీ మధ్యన kind of no contact situation కానీ ఆర్ ఎల్స్ డిస్టర్బెన్సెస్ కానీ సపరేషన్ కానీ ఉంటే వాటన్నిటిని ఎండ్ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ ఈ పర్సన్ ఖచ్చితంగా మీ లైఫ్లో నుంచి వాక్ అవే చేసి వెళ్ళిపోయారు. సో ఇప్పుడు మళ్ళీ ఎలా తిరిగి రావాలి అని ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. So let's clarify Page of Cups. Please clarify why Page of Cups energy in this person for my collective. What's going on there? What is Page of Cups energy? Please clarify. Nine of Cups, Five of Cups, Nine of Pentacles, okay, and the Strength. Wow! So ఇక్కడ ఖచ్చితంగా ఈ పర్సన్కి చాలా చాలా ఎమోషన్స్ బిల్డ్ అవుతున్నాయి మీ మీద. సో ఇక్కడ ఈ పర్సన్కి మీరు ఒక హ్యాపీనెస్ తన లైఫ్లో, మీరు ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ లాగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. అండ్ చాలా చాలా రిగ్రెట్ కూడా ఈ పర్సన్ అవుతున్నారు. ఎందుకు మీతో మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారంటే, ఈ పర్సన్ పాస్ట్లో మిమ్మల్ని హర్ట్ చేసినందుకు, మిమ్మల్ని బాధ పెట్టినందుకు, మిమ్మల్ని ట్రీట్ చేసినందుకు, అంటే the way ఆ పర్సన్ మిమ్మల్ని ఎలా అయితే ట్రీట్ చేశారో దాని గురించి ఈ పర్సన్ ఇప్పుడు బాధపడుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, పశ్చాత్తాప పడుతున్నారు యాక్చువల్లీ. సో ఇంకా ఈ కనెక్షన్లో వచ్చిన సపరేషన్ కానీ, తను చేసిన మిస్టేక్స్ కానీ అవి తలుచుకొని బాధపడుతూ ఏడుస్తున్నారు, హోప్లెస్గా ఫీల్ అవుతున్నారు. ఎందుకు అంటే ఇక్కడ మీరు మీ ఎనర్జీలో ఉన్నారు, మీరు మీ సెల్ఫ్ గ్రోత్లో, మీ కెరియర్లో, మీ బిజినెస్లో, మీ సెల్ఫ్ లవ్లో మీరు ఉన్నారు. అది చూసి ఈ పర్సన్కి చాలా చాలా బాధ వేస్తుంది, చాలా చాలా రిగ్రెట్స్ ఫీల్ అవుతున్నారు. అంటే ఇంతకుముందు మీరు ఈ పర్సన్తో చాలా చాలా ఒబీడియంట్గా, చాలా కైండ్గా, చాలా చాలా ప్రొటెక్టివ్గా ఉండేవాళ్ళు. బట్ ఇప్పుడు అలా లేరు. మీరు మీ సెల్ఫ్ లవ్లో ఉన్నారు, మీరు గ్రో అవ్వడం ఈ పర్సన్ చూస్తున్నారు. అందుకని ఇప్పుడు ఈ పర్సన్ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు మిమ్మల్ని ట్రీట్ చేసిన విధానాన్ని బట్టి. సో అందుకని ఇప్పుడు ఈ పర్సన్ కొంచెం కరేజ్ తెచ్చుకొని మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలి, కొంచెం స్టెబిలిటీ తీసుకురావాలి, ఈ కనెక్షన్ని మళ్ళీ రీస్టార్ట్ చేయాలి, మీకు సారీ చెప్పాలి. ఈ కనెక్షన్ స్మాల్ సారీ నుంచి ఒక కైండ్ ఆఫ్ స్టెబిలిటీ ఉండేలాగా ఈ కనెక్షన్ని బిల్డ్ చేసుకోవాలి అని ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా ఈ పర్సన్కి చాలా రిగ్రెట్స్ ఉన్నాయి, మీ సైడ్ తిరిగి రావాలనుకుంటున్నారు. ఏదైతే కనెక్షన్ ఎండ్ అయిపోయిందో అవన్నీ మళ్ళీ తిరిగి తెచ్చుకోవాలి, మళ్ళీ ఈ కనెక్షన్ని బిల్డ్ చేయాలి అని ఈ పర్సన్ ఖచ్చితంగా ఆలోచిస్తున్నారు. సో క్లైమ్ చేసుకోండి ఈ రీడింగ్ని. I claim this reading అని చెప్పి కమెంట్స్లో రాయండి. అండ్ 111, నాకు ఎందుకో 111 ఎనర్జీస్ బాగా వస్తున్నాయి. సో 111 అని టైప్ చేయండి కమెంట్ సెక్షన్లో. I claim this reading అని క్లైమ్ చేయండి. ఓకే, సో let's see ఈ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి మీకోసం. Universe, please clarify what are this person true intentions towards my collective. Two of Pentacles and the Hierophant.
ఇక్కడ ఖచ్చితంగా ఈ పర్సన్‌కి చాలా చాలా భయాలున్నాయి. చాలా స్టిల్ ఇప్పటికీ ఈ పర్సన్ భయపడుతున్నారు, జగల్ ఫీల్ అవుతున్నారు. ఏది డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. 2 సిట్యుయేషన్స్, 2 పీపుల్ మధ్యలో ఈ పర్సన్ సతమతం అవుతున్నారు. అండ్ చాలామందికి మ్యారేజ్ విషయంలో ఈ పర్సన్ ఎలాంటి డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. So let's clarify Two of Pentacles. Universe, please clarify why Two of Pentacles. Clarify Two of Pentacles. King of Cups, Eight of Swords, Two of Cups and Queen of Swords. Okay. So ఈ పర్సన్‌కి యాక్చువల్‌గా మీతో చాలా చాలా సోల్మేట్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు. మీ సైడ్ పుల్ ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్. బట్ స్టిల్ అవేవి మీకు చెప్పలేకపోతున్నారు. ఈ పర్సన్ తన మనసులోనే పెట్టుకుంటున్నారు. తను మీకు ఎక్స్‌ప్రెస్ చేయలేకపోతున్నారు. సో కొంతమంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్‌లో ఉండడం వల్ల మీకు ఎక్స్‌ప్రెస్ చేయలేకపోతున్నారు. కొంతమంది కాంటాక్ట్‌లో ఉన్నా కూడా తన మనసులో మాట మీకు చెప్పలేకపోతున్నారు. సో తన ఇంటెన్షన్ వచ్చేసి తనకు చెప్పాలని ఉంది. బట్ ఏం చెప్పలేని సిచ్యువేషన్‌లో ఉన్నారు. Because చెప్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారో అనే ఒక భయం ఉంది పర్సన్‌కి. తన లవ్‌ని ఎక్స్‌ప్రెస్ చేస్తే, తన ఫీలింగ్స్‌ని, ట్రూ ఇంటెన్షన్స్‌ని మీకు చెప్తే మీరు ఎలాగా చేస్తారు? మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారు? అనే భయాలు ఈ పర్సన్‌లో ఉన్నాయి. అందుకని తను ఎంత మీ సైడ్ ఎనర్జీ పుల్ అవుతున్నా, మీతో లైఫ్ షేర్ చేసుకోవాలని అనుకుంటున్నా, ఈ పర్సన్‌కి భయం వేస్తుంది. చెప్పలేకపోతున్నారు, ఆగిపోతున్నారు. తన కళ్ళకి ఏమీ క్లారిటీ లేదనమాట. అంటే ఒకవేళ తిరిగి వచ్చి మీకు తన ఇంటెన్షన్స్‌ని చెప్తే మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారో, మీరు తనని కట్ చేస్తారేమో తన లైఫ్‌లో నుంచి, మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్‌లోకి వెళ్ళిపోతారేమో అన్న భయాలు ఈ పర్సన్‌కి చాలా చాలా ఉన్నాయి. లిటరలీ ఈ పర్సన్ చాలా చాలా భయపడుతున్నారు. Because ఈ పాస్ట్‌లో ఈ పర్సన్ మిమ్మల్ని వాక్ అవే చేసేసి మీకు ఒక పెయిన్ ఇచ్చేసి ఈ పర్సన్ వెళ్ళిపోయారు. సో ఇప్పుడు ఏ మొహం పెట్టుకొని రావాలి అనే ఒక ఇంటెన్షన్‌తో ఈ పర్సన్ ఉన్నారు. Okay, so that is what it means. Okay, let's see అసలు ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా కమింగ్ 7 డేస్లో అనేది చెక్ చేద్దాం. Universe, please clarify, will this person take any action towards my collective in coming 7 days? So ఇది వచ్చేసి జనరల్ టైమ్లెస్ రీడింగ్ అండి. మీరు ఈ video ఎప్పుడైతే వాచ్ చేస్తారో అప్పటి నుంచి ఒక 7 డేస్లో ఈ పర్సన్ ఏమైనా కాంటాక్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయా అనేది చెక్ చేసుకోండి. ఓకే, సో ఏ టైంలో అయినా చూడొచ్చు timeless reading. So let's clarify, will this person take action towards my collective? Please clarify.
Seven of Pentacles, the Fool, Chariot, Judgment. ఈ పర్సన్ యాక్షన్ తీసుకునే chances are 70% is there, because ఈ పర్సన్ చాలా చాలా ఆలోచిస్తారు. స్టెప్ తీసుకోవడానికన్నా ముందు ఆలోచించే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఆలోచించి ఇంకా all of the sudden risk తీసుకుంటారు ఈ పర్సన్ ఖచ్చితంగా. అంటే ఒక ఇమ్మెచ్యూర్ బిహేవియర్, ఇమ్మెచ్యూర్గా అడుగేసేస్తారు. రిస్క్ తీసుకోవాలనుకుంటున్నారు ఈ పర్సన్, ఎందుకంటే ఇప్పుడు తను యాక్షన్ తీసుకోకపోతే ఫ్యూచర్లో ఇంకా ఏమీ తీసుకోలేను అనే క్లారిటీ పర్సన్కి ఉంది. అందుకని ఫ్యూచర్ బాగుండాలంటే ఏం చేయాలి అని ఆలోచించి రిస్క్ తీసుకొని ఒక స్టెప్ వేస్తారు. ఖచ్చితంగా తను బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేస్తారు, because it's a double confirmation. తను ఖచ్చితంగా ఒక మేజర్ మేజర్ డెసిషన్ తీసుకోబోతున్నారు మీకు సంబంధించి, అండ్ దాని మీద వర్క్ చేయాలి అనుకుంటున్నారు. పాస్ట్లో తను డైవర్ట్ అయి ఉండొచ్చు, మీ నుంచి డిస్ట్రాక్ట్ అయి ఉండొచ్చు, బట్ ఇప్పుడు మాత్రం మీ దగ్గరికి తిరిగి రావాలి అనుకుంటున్నారు. Because ఈ పర్సన్ మేజర్ ఒక కైండ్ ఆఫ్ యాక్షన్ ఓరియంటెడ్గా ఉండాలి అనుకుంటున్నారు. సో ఖచ్చితంగా న్యూ బిగినింగ్ కోసం ఈ పర్సన్ ట్రావెల్ చేసి వస్తారు. ఇంతకుముందు మీ ఇద్దరి మధ్యలో ఏమైనా డిఫరెన్సెస్ ఉంటే వాటన్నిటిని బ్యాలెన్స్ చేసే chances are highly possible. So అందుకని 70% chances are very very high. ఖచ్చితంగా క్లైమ్ చేసుకోండి, because it's a general reading. So 70% chances ఉన్నాయి ఈ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ చేసే chances. So let's see angel guidance మీకోసం. Angels, please clarify what messages you want to give to my collective for this connection or situation. Forgiveness. Yes. Be assertive. Okay. Within the next few months. Okay. So ఖచ్చితంగా మీరు ఫర్గివ్ చేయాలి ఈ పర్సన్ని. పాస్ట్లో ఈ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేసి ఉంటే కనుక ఈ పర్సన్ని మీరు హర్ట్ చేయాలి అండ్ సారీ హర్ట్ చేసి ఉంటే ఫర్గివ్ చేయాలి. దానివల్ల మీకు ఒక ప్రాపర్ హ్యాపీనెస్ అనేది ఈ కనెక్షన్లో వస్తుంది. విత్ ఇన్ ఫ్యూ మంత్స్లోనే మీరు చాలా మేజర్ చేంజెస్ చూస్తారు. అండ్ ఆల్సో మీరు చాలా చాలా అసర్టివ్గా ఉండాలి. లైక్ ఎలాంటి కైండ్ ఆఫ్ సిచ్యువేషన్ అయినా హ్యాండిల్ చేసే విధంగా మీ ఎనర్జీని మీరు చేంజ్ చేసుకోవాలి. Then it's a very big yes for you. Okay, so that is what it means. So that's all about this video. I hope ఈ వీడియో మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి ఎంతవరకు రెజనేట్ అయింది అని. ఖచ్చితంగా 111111 I claim this positive reading అని టైప్ చేయండి కమెంట్ సెక్షన్లో అండ్ క్లైమ్ చేసుకోండి. Okay, so that's all. మనం వచ్చేసి ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.